Welcome to Aspire Alerts. Friends, మీరు ఎవరైనా డిప్లొమా లెవెల్ ప్రోగ్రామ్ చేయాలనుకుంటే డిప్లొమా టెన్త్ బేస్ తర్వాత కానీ, డిప్లొమా చేసిన తర్వాత కూడా ఇక్కడ పోస్ట్ డిప్లొమా కానీ, పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమా కానీ ఎంట్రన్స్ కోసం సెంట్రల్ గవర్నమెంట్ చెందిన Central Institute of Petrochemical Engineering and Technology నుండి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఫ్రెండ్స్, ఎవరైనా ఇక్కడ CAT C A T so admission two thousand twenty five twenty six notification release చేసింది. సో మీరు ఎవరైనా ఆసక్తి గలవారు, ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్నాయి దీనికి బ్రాంచెస్. అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో ఇటేపు విజయవాడలోని, అటేపు హైదరాబాద్లో కూడా దీని యొక్క బ్రాంచెస్ ఉన్నాయి. సో మీరు మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు దీనికి అప్లై చేయొచ్చు. దీంట్లో ఏ ఏ కేటగిరీస్ ఉన్నాయి, ఇన్స్టిట్యూట్ ఏంటి, దీంట్లో ఏ ఏ ప్రోగ్రామ్స్ ఉంటాయి, ఆ ప్రోగ్రామ్స్ యొక్క బెనిఫిట్స్ ఏముంటాయి, అలాగే ప్లేస్మెంట్స్ ఎలా చిక్కుతాయో షార్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో ఫ్రెండ్స్, ముందుగా దీంట్లో ఏ ఏ బ్రాంచెస్ ఉంటాయి? సో దీంట్లో చూస్తే diploma in plastic module technology, అలాగే డిప్లొమో ఇన్ ప్లాస్టిక్ టెక్నాలజీ, అలాగే post diploma in plastic module design with CAD కానీ సిఎం కానీ, కంప్యూటర్ ఎయిడెడ్ డిజైన్ కానీ, కంప్యూటర్ ఎయిడెడ్ మ్యానుఫ్యాక్చరింగ్, అలాగే ఇక్కడ post graduate diploma in plastic processing and testing అంట. సో ఈ యొక్క బ్రాంచెస్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తే దీని యొక్క సెంటర్స్ విజయవాడలోని అలాగే హైదరాబాద్లో కూడా దీని యొక్క సెంటర్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఉంది అడ్రస్ మీరు ఇక్కడ చూడవచ్చు. అలాగే తెలంగాణ, సో ఇక్కడ మీరు తెలంగాణ చూడవచ్చు. హైదరాబాద్లో ఎక్కడ ఉంది అడ్రస్. సో ఈ యొక్క సంస్థలో ఎవరైతే టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ నుండి two thousand twenty three twenty four వరకు వీళ్ళు ఇచ్చిన placement eighty to ninety two percent placement అందించారంట ఈ యొక్క సంస్థల నుండి. ఈ యొక్క ఇన్స్టిట్యూట్లో ఆధునిక పరికరాలపైన స్టూడెంట్స్కి ప్లాస్టిక్ మరియు పెట్రోకెమికల్ రంగాల్లో ఆధునిక సాంకేతిక పరమైన శిక్షణ ఇవ్వడం వల్ల సో వీళ్ళు ఇంకా మెరుగైన నైపుణ్యాన్ని పొందుకోవడం జరుగుతుందంట. సో సో ఏ ఏ రంగాల్లో వీళ్ళకి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి? మొదటగా ప్లాస్టిక్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీలో ప్లాస్టిక్ ఉత్పత్తుల తయారీలో విద్యార్థులకు ఎక్కువగా డిమాండ్ ఉంటుంది కదా. సో అందులో injection moulding, blow blow moulding, extrusion వంటి ప్రాసెసింగ్ యూనిట్ల ద్వారా ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుందంట. అలాగే దీని యొక్క ఉద్యోగ రోల్స్ వచ్చి production engineering, quality control engineer, అలాగే మిషన్ ఆపరేటర్, ప్రాసెస్ టెక్నీషియన్ ఉద్యోగ రోల్స్ లభిస్తాయంట. అలాగే రెండవదిగా పాలిమర్ టెక్నాలజీ. పాలిమర్ల రూపకల్పన, అభివృద్ధి మరియు టెస్టింగ్ నైపుణ్యం ఉన్నవారికి ఈ రంగాల్లో అవకాశాలు ఉంటాయి. అలాగే ఉద్యోగం యొక్క రోల్స్ ఏముంటాయంటే polymer engineer, R and D research development, అలాగే అలాగే మెటీరియల్ సైంటిస్ట్. సో ఈ రంగాల్లో ఉంటాయి. అలాగే ఆటోమొబైల్ రంగంలో ప్లాస్టిక్ కాంపోనెంట్స్ అంటే డాష్ బోర్డు, బంపర్లు, అలాగే ఇంటీరియర్ ఉంటాయి కదా. ఆటోమొబైల్ అంటే ఈ వెహికల్స్ ఉంటాయి కదా, వెహికల్స్లో డాష్ బోర్డు, బంపర్లు, అలాగే ఇంటీరియర్ పార్ట్స్ ఉంటాయి కదా. దీని తయారీకి C I P E T, Central Industrial Petrochemical Technology ఈ గ్రాడ్యుయేట్స్ చాలా అవసరం పడుతుంది. ఈ రోల్స్ చాలా మెయిన్ రోల్ పోషిస్తుంది. అలాగే నెక్స్ట్ వచ్చి tool and die making. So ఈ టూల్ అండ్ డై మేకింగ్లో ప్లాస్టిక్ మోల్డ్స్ మరియు డై రూపకల్పన తయారీలో నైపుణ్యం ఉన్నవారికి చాలా మంచి డిమాండ్ ఉంది. సో దీనికి ఉద్యోగ రోల్ ఏముంటాయంటే tool die designer, tool designer, C A D లేదా క్యామ్ ఇంజనీర్ మోల్డ్ మేక్ ఉద్యోగ రోల్స్ ఉంటాయి. తర్వాత పెట్రోకెమి పెట్రోకెమికల్స్ నుండి ప్లాస్టిక్ తయారీ, ముడి సరుకులు, రా మెటీరియల్స్ ఉత్పత్తి చేసే రంగంలో ఎక్కువగా వీరికి ప్రాధాన్యత ఉంటుంది. సో విద్య ఉద్యోగ రోల్స్ ఎలా ఉంటాయి? ప్రాసెస్ ఇంజనీర్స్, అలాగే chemical technician, production analyst. So ఈ దీంట్లో ఉంటాయి. అంటే ఈ ఇండియన్ ఆయిలే కానీ, ఓఎన్జీసీ కానీ, బీపీసీఎల్ కానీ, రిలయన్స్ కానీ, సో ఇలాంటి దాంట్లో సంస్థలో వీళ్ళకి ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది. అలాగే సో ఫ్రెండ్స్, ఇప్పుడు కోర్సు వివరాలకు వస్తే
ఫ్రెండ్స్, ఇక్కడ ఈ సంస్థ ఎటువంటి ఏ కోర్సులు అందిస్తుంది, కోర్సు యొక్క డ్యూరేషన్ ఎంత, దీనికి క్వాలిఫికేషన్ ఎంత ఉండాలో సో ఇప్పుడు చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తే మొదటగా డిప్లొమా ప్లాస్టిక్ మాడ్యూల్ టెక్నాలజీ, దీని యొక్క కోర్సు యొక్క కోడ్ వచ్చి డిపిఎంటీ. అలాగే కోర్సు యొక్క డ్యూరేషన్ వచ్చి త్రీ ఇయర్స్. అలాగే దీనికి గాను ఎలిజిబిలిటీ టెన్త్ క్లాస్ ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ వచ్చి డిప్లొమా ఇన్ ప్లాస్టిక్ టెక్నాలజీ, దీని యొక్క షార్ట్ కోడ్ వచ్చి డిపిటి. అలాగే దీని యొక్క కోర్సు డ్యూరేషన్ వచ్చి త్రీ ఇయర్స్. అలాగే దీనికి కూడా టెన్త్ క్లాస్ ఉంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వచ్చి post graduate diploma in plastic processing and testing. So దీనికి టూ ఇయర్స్ డ్యూరేషన్ ఉంటుంది. అలాగే దీనికి డిప్లొమా ఇన్ సైన్స్ చేసి ఉండాలి. సో ఫ్రెండ్స్, నాలుగవదిగా post diploma in plastic module design with CAD లేదా క్యామ్. క్యాడ్ అంటే కంప్యూటర్ ఎయిడెడ్ డిజైన్ కానీ, కంప్యూటర్ ఎయిడెడ్ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ. సో అలాగే దీనికి కోర్సు యొక్క డ్యూరేషన్ వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్. అలాగే దీనికి ఏ క్వాలిఫికేషన్ ఉండాలంటే డిప్లొమా మెకానికల్ కానీ, ప్లాస్టిక్ కానీ, అలాగే పాలిమరీ కానీ, టూల్ కానీ, టూల్ అండ్ డై మేకింగ్ కానీ, ప్రొడక్షన్ కానీ, అలాగే ఆటోమొబైల్ కానీ, పెట్రోకెమికల్ కానీ, అలాగే ఇండస్ట్రీలో కానీ, ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ కానీ, టెక్నాలజీ కానీ, లేదా ఈక్వలెంట్ ఏదైనా ఉంటే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ వచ్చి మరి మీకు ఇక్కడ చూడ మీరు గమనించవచ్చు. ఇక్కడ నో ఏజ్ లిమిట్, మీరు ఎటువంటి ఏజ్ లిమిట్ లేదు అప్లై చేయడానికి. అలాగే ఇక్కడ date date of opening CAT online application వచ్చి seven two two thousand twenty five. అలాగే డేట్ ఆఫ్ అప్లికేషన్ సబ్మిషన్ వచ్చి twenty nine five two thousand twenty five. అలాగే C B T test, computer based test ఉంటుంది కదా, అది వచ్చి eight six two thousand twenty five. అలాగే కోర్స్ స్టార్టింగ్ డేట్ వచ్చి fourteen seven two thousand twenty five. ఇవి ఇంపార్టెంట్ డేట్స్ ఫ్రెండ్స్, గమనించగలరు. సో ఫ్రెండ్స్, ముందుగా చెప్పిన విధంగా ఇక్కడ మనకు విజయవాడలో అలాగే హైదరాబాద్లో కూడా దీని యొక్క ఎగ్జామ్ సెంటర్సే కానీ అలాగే ఇన్స్టిట్యూట్సే కానీ ఉన్నాయి, గమనించగలరు.
ఇక్కడ కోర్సు యొక్క ఫీజు స్ట్రక్చర్ చూస్తే ఫ్రెండ్స్, ఇక్కడ పీజీడీ ఉంది కదా, పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిప్లొమో. సో దీనికి వచ్చి ఫర్ సెమిస్టర్ వచ్చి ట్వంటీ థౌసండ్ ఉంటుంది. అలాగే P D post graduation diploma in plastic modulation design with CAD కానీ క్యామ్ కానీ, దీనికి వచ్చి ఫర్ సెమిస్టర్ వచ్చి ట్వంటీ థౌసండ్. అలాగే సో ఇది వచ్చి diploma in plastic module technology, దీనికి వచ్చి for semester sixteen thousand seven hundred. అలాగే ఇక్కడ డిప్లొమో ప్లాస్టిక్ టెక్నాలజీ వచ్చి sixteen thousand seven hundred. So friends, ఇక్కడ ఇక్కడ యాన్యువల్ స్టూడెంట్స్ ఇన్సూరెన్స్ వచ్చి హండ్రెడ్ రూపీస్. అలాగే ఇక్కడ ఎగ్జామినేషన్ ఫీ ఉంటుంది కదా యాన్యువల్ సంవత్సరానికి. సో ఎగ్జామినేషన్ ఫీ వచ్చి ఫర్ థియరీ పేపర్ కానీ ప్రాక్టికల్ పేపర్ కానీ టూ హండ్రెడ్ అంట. అలాగే సప్లిమెంటరీ ఎగ్జామ్ ఉంటుంది కదా పేపర్, దానికి టూ ఫిఫ్టీ రూపీస్. సో అలాగే ఇక్కడ అడ్మిషన్ ఫీ వన్ టైమే ఒకసారి మీరు అడ్మిషన్ అవుతారు కదా, స్టార్టింగ్ ఫీజు వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్. అలాగే మీ యొక్క money deposit, caution money deposit వచ్చి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. అలాగే యాన్యువల్ ఫీ వచ్చి one fifty rupees. So hostel fee వచ్చి ఇక్కడ మీరు ఇక్కడ చూడవచ్చు టెన్ థౌసండ్ అంట. అలాగే ఇక్కడ మీకు ఇక్కడ రిఫండబుల్ అమౌంట్ థౌసండ్ రూపీస్. ఇక్కడ యూనిఫామ్ ఫీ వచ్చి ఇక్కడ ఎక్స్ట్రా, మీరు దీనికి చూడ గమనించగలరు. సో ఇక్కడ అప్లికేషన్ ఫీజు వచ్చి ఆల్ కేటగిరీ క్యాండిడేట్స్కి హండ్రెడ్ రూపీస్. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు మోడల్ క్వశ్చన్ పేపర్ చూడవచ్చు, ఇక్కడ ఎలా ఉంటుందో. ఇది చూసి మీరు, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను దీని లింక్, దీన్ని చూసుకొని మీరు కొంచెం మీరు ప్రిపేర్ అవ్వచ్చు. సో ఫ్రెండ్స్, నేను డిస్క్రిప్షన్ ఇచ్చిన లింక్ మీరు ట్యాప్ చేస్తే డైరెక్ట్గా ఈ వెబ్సైట్కి వస్తారు. సో ఈ వెబ్సైట్లో ఒకవేళ మీరు ఇక్కడ చూడవచ్చు, మీరు ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ ఇచ్చారు కదా, ఈ ఇంపార్టెంట్ డేట్స్ మీరు ఒకసారి గమనించి, అలాగే మీరు ఒకవేళ న్యూ యూజర్ అయితే ఇక్కడ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. న్యూ యూజర్ ఇక్కడ ఇక్కడ రిజిస్టర్డ్ క్యాండిడేట్స్ ఉన్నారు కదా, సో దీని ద్వారా మీరు అప్లికేషన్ ఫిల్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఒకవేళ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా డిప్లొమా చేయడానికి ఉన్న వాళ్ళకి ఇది షేర్ చేయండి, వాళ్ళకి ఉపయోగపడుతుంది. వాళ్ళు చెప్పిన విధంగా ninety percent ninety two percent track record ఉందంట ప్లేస్మెంట్ ఇచ్చిన దాంట్లో. సో ఇది గమనించి మీరు ఒకవేళ ఆసక్తి గల వారు ఉంటే మీరు దీనికి క్షుణ్ణంగా మీ యొక్క డీటెయిల్స్ని ఫిల్ చేసుకొని మీరు దీనికి అప్లై చేయగలరు. So thank you thank you for watching. మరికొత్త ఇన్ఫర్మేషన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ Aspire Alert.